హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేనైతే నాలుగు రోజుల పాటు నిలవండే టమాటా పచ్చడి అయితే చేయబోతున్నానండి. చూడండి, దానికి కావాల్సినవి ఇవిగోండి. పైన బకెట్లో అయితే మేము వేసుకున్న మొక్కనైతే కాసినాయండి. టమాటా కాయలు నాటియండి, చాలా ఎర్రగా అయితే కాసినాయి చూడండి. ఇదిగోండి, నాటుకాయలు అయితే మనకి టమాటా పచ్చడి చాలా బాగుంటుందండి. మనకి రొంపట్టినా జ్వరం వచ్చినా ఏమి తినబుద్దాం అన్నప్పుడు పచ్చడి ఎలా చేసుకుంటారంటే చాలా బాగుంటుందండి. మనకు నోటికి ఇంకా తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది పచ్చడి అయితే. టమాటాలు అయితే తీసుకున్నానండి నేను. కారం, చింతపండు అయితే ఈ ఎలాగ టమాటాలు పుల్లగా ఉంటాయి కదండి, కొంచెమే తీసుకున్నాను నేను చింతపండు. జీలకర్ర, తాలింపులు, పసుపు, నూనె, సాల్ట్, ఎండుమిరగాయలు, కరివేపాకు ఇవైతే తీసుకున్నానండి. ఇప్పుడు నేను నా యూట్యూబ్ ఫ్రెండ్స్ చెప్పబోయేది ఏంటంటేనండి, కోడిగుడ్లు చికెను తినకుండా ఏదో వైరస్ వస్తుంది అని అన్నారు కదండి. ఆ వైరస్ పేరు నాకు కూడా తెలియదండి. ఫ్రెండ్స్ జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్, మీరు బాగుంటేనే కదండి నేను నేను మీకు చెప్పవలసిన బాధ్యత నాకు ఉందండి. ఎందుకంటే మీరు నా ఫ్రెండ్స్ కదండి. ఫ్రెండ్స్ ఆరోగ్యంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలండి. జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, నేను చెప్ప నేను చెప్తుంది నేను చెప్పింది ఏమన్నా మీరు తప్పుగా అనుకుంటే ఏమీ అనుకోకండి. ముందుగా నేను ఈ టమాటాలు అయితే కడుక్కున్న రెండు సార్లు అయితే కడుక్కున్నానండి. తర్వాత తడి లేకుండా ఇవైతే ఆరబెట్టుకోవాలి మనం. తడి ఉంటే మనకి పచ్చడి అనేది నిలవ ఉండదండి. నేనైతే ఇవి కడుక్కొని తడి లేకుండా అయితే ఆరబెట్టుకున్నానండి. ఇప్పుడు నేను ఇవి ముక్కల కింద అయితే పోసుకుంటున్నాను. పైన బకెట్లో అయితే మా పిల్లలు అయితే వేసారండి. ఇది టమాటా మొక్క, నాటు నాటు టమాటా కాయలు ఇవి. చాలా చూడండి ఎంత ఎర్రగా ఉన్నాయో కాయలు, మాత్రం చాలా బాగున్నాయి. ఏమండి ఏమండి ఈ ఈ మధ్యన అయితే అసలు మీ అక్క మనవడిని వదిలి వస్తలేదు అసలు మన ఇంటికి.
ఆ!
మనవడి మీద ప్రేమ ఎక్కువైపోతుంది మీ అక్కకి. ఉన్న ఊరని అంతమాట వెళ్ళిపోతుంది మనవడి దగ్గరికి. పొరుగు ఊరైతే ఏం చేసినావు మరి?
హుహు. హ్మ్.
అంతేలేండి, మగ పిల్లడంటే ఆ మాత్రం ప్రేమ ఉంటుంది. మీ అక్కళ్ళకు అక్కడ అక్కడే అబ్బాయి కదా, ఇంకా ఇంకో మనవడు పట్టుమడవాడికి ఇంకా ప్రేమ కలిగేసింది మీ అక్కకి.
ముందుగా నేను ఈ టమాటా ముక్కల్ని కొంచెంసేపు అయితే నేను మగ్గ పెట్టుకుంటానండి, ఇందులో నీరు పోయేదాకా.
శుభలచ్చం, మీ తమ్ముడు వచ్చాడు ఆడుగో.
తమ్ముడు
అక్కకి ఏం తెచ్చా?
ఎక్కడికి వెళ్ళవరా? ఎక్కడికి వెళ్ళా? అమ్మ దగ్గరికి వెళ్ళావా? ఆనందనవా?
ఏం కూర?
ఏం కూర తమ్ముడు? ఏం కూర? దీంతో చింతపండు కూడా ఇందులో వేసుకుంటున్నానండి. మనం ఈ టమాటాల్లో నీరు పోయేదాకా మగ్గించుకుంటే చాలండి. నూనెలో అయితే మగ్గించుకోకూడదు. మనం మామూలుగా ఇలాగ ఇందులో నీళ్ళు పోయేదాకా మగ్గించుకుంటే చాలు. అప్పుడు మనకు పచ్చడి అనేది నిలవ ఉంటుంది.
<laughs>
Thanks. అమ్మో నేనా? నేనేంటి అక్కడ పేట నేనేంటి మర్చిపోయానా? ఊరు బాబోయ్. దా
తలుపులు వేసావా? ఆహా, మంచోడు రా నువ్వు.
దా పిలిచేసుకున్నాను. ఇదిగోండి టమాటాలు అయితే రోట్లో అయితే నేను దంచుకున్నాను. ఇప్పుడు ఇందులో కారం అయితే వేసేసుకుంటున్నాను. సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు నేను కొంచెం పసుపు కూడా వేసేసుకుంటున్నానండి.
అండి నేనైతే రోటీలు అయితే దంచేసుకున్నానండి. నేను పచ్చడి ఇందులో ఏమేమి వేసి దంచుకున్నానంటే నేను ముందుగా నేను టమాటాల ముక్కలు అయితే నేను ఉడకబెట్టుకున్నాను కదండి. టమాటా ముక్కలు చింతపండు వేసి మనం నీరు పోయేదాకా మనం ఉడకబెట్టుకుంటే చాలండి. తర్వాత ఇందులో కారము, పసుపు, ఉప్పు వేసి దంచుకున్నాం కదండి. ఇదిగోండి ఇలా దంచుకుంటే చాలండి. మనం కచ్చపచ్చగా మనం బాగా దంచుకున్న టమాటా పచ్చడి అనేది టేస్టీ. ఇప్పుడు నేను ఇదైతే తాలింపు పెట్టుకుంటాను, తీసేసుకుంటున్నాను. ఇందా టమాటాలు అయితే నేను రోటీలు అయితే దంచుకున్నాను కదండి. ఇప్పుడు నేను తాలింపు పెట్టుకుంటున్నాను. ఇదిగోండి రోటీలో దంచుకున్న పచ్చడి అయితే ఎల్లుల్లిపాయలు అయితే వేసుకుంటున్నానండి. ముందుగా తాలింపు ఖర్చులు అయితే వేసుకుంటున్నాను. జీలకర్ర కూడా వేసుకుంటున్నానండి. కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఎండుమిరగలు కూడా వేసుకుంటున్నాను. తాలింపు అయితే వేగిపోయిందండి. ఇప్పుడు నేను పచ్చడి అయితే ఇందులో వేసుకుంటున్నాను.
మనం పచ్చి కారము సాల్ట్ పసుపు వేసాను కదండి, అందుకని మనం పచ్చివాసన పోయేంత వరకు ఒక్క నిమిషం మనం సిమ్లో పెట్టుకుని వండించుకుంటే మనకి పచ్చివాసన అనేది ఉండదండి. పచ్చడి చాలా బాగుంటుంది మనకి. మనం ఇలా చేసుకుని ఇడ్లీలో వేసుకోవచ్చండి పచ్చడి. ఇది అట్లలో వేసుకోవచ్చు, దోశల్లో వేసుకోవచ్చు. జ్వరం వచ్చిన వాళ్ళకైతే నోరు చేదుగా ఉంటుంది కదండి, పచ్చడి ఇలా చేసుకుని తింటే అబ్బా ఇంకా తిన ఇంకా ఉంటే బాగుండు, తిన తినాలనిపిస్తుంది అంటారండి. అంత బాగుంటుంది. నేనైతే టేస్ట్ చూసి చెప్తానండి ఎలా ఉన్నదో. అబ్బా చాలా బాగుందండి పచ్చడి అయితే. నాకైతే అమ్మో చాలా బాగా నచ్చేసింది నాకైతే. తమ్ముడు టేస్ట్ చూస్తావా? తిను, బాగుందా? టమాటా పచ్చడి చాలా బాగుందండి, అది చాలా బాగా నచ్చింది. తమ్ముడు బాగుందా? ఫోటోలు బాబు.